తిరుపతి జిల్లా గూడూరు పట్టణంలో గల ఫ్లైఓవర్ పనులను గత ఏడాది ఎంతో కృషితో పనులు మొదలుపెట్టారు. ఫ్లైఓవర్ పనులు పూర్తి అయ్యేందుకు కేంద్ర ప్రభుత్వం నుండి సహాయం అందించేందుకు పనిచేస్తానని NDA ఎంపీ అభ్యర్థి వెలగపల్లి వరప్రసాద్ తెలిపారు. గూడూరు ఎమ్మెల్యే సిఫారసుతో ఫ్లైఓవర్ పనులు కావాల్సిన నిధులు కేంద్రం నుండి తీసుకొస్తానని తెలిపారు. అందులో భాగంగా చీఫ్ ఇంజనీర్ మాధవి సుకన్యాని కలిసి వినతి పత్రం అందించారు. వెలగపల్లి వరప్రసాద్తో పాటు బీజేపీ పార్టీ సీనియర్ నాయకులు మాజీ జడ్పీటీసీ వంకా రమణయ్య, చిల్లుకూరు జడ్పీటీసీ మన్యం శ్రీనివాసులు, వినీష్ యాదవ్, దాసరి వెంకటేశ్వర్లు, వెంకటేశ్వర్లు గౌడ్ మరియు పలువురు ఉన్నారు.
కూడా నేను చక్కగా నా విధిని నేను నిర్వహించాను. అది రైతు బజార్ కానివ్వండి, కూరగాయల మార్కెట్ కానివ్వండి, మటను, అలాగే ఫిష్ మార్కెట్లు, టీటీడీ బిల్డింగ్ని శుభ్రత చేయించడం కానివ్వండి, వైఎస్ఆర్ హెల్త్ కాంప్లెక్స్ చేయించడం కానివ్వండి, ఆటో నగర్ తెప్పించడం కానివ్వండి, అలా ఇలా ఎన్నెన్నో పనులు నేను చేయడం జరిగింది. నాకు అవకాశం ఇచ్చారు. గూడూరు ప్రజలకు ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. గత సంవత్సరంలో నేను ఎంతో పోరాడి 10 సంవత్సరాలుగా కుంటిపడిపోయి ఉన్న గూడూరు ఫ్లైఓవర్ని మనలో పనులు ప్రారంభించేటట్టుగా గవర్నమెంట్ ఉత్తర్వు కూడా నేను తీసుకురావడం జరిగింది. పనులు కూడా ప్రారంభించారు. కానీ గత ప్రభుత్వంలో నిధులు ఇవ్వకపోవడం వలన పనులు ఆగిపోయాయి. అది చాలా బాధాకరం అనిపించింది. ఇప్పుడు నేను ఎంపీ కాకపోయినప్పుడు కూడా NDA తరఫున బీజేపీ అభ్యర్థిగా గత నెలలో జరిగిన ఎన్నికల్లో నేను నిలబడడం జరిగింది. కానీ విజయాన్ని చూడలేకపోయాను. అదే సమయంలో ప్రజల సేవ చేయాలన్న నాలో ఆతృత ఉంది కనుక అక్కడ NDA తరఫున తిరుపతి ఎంపీకి ఎవరు కూడా ప్రాతినిధ్యం లేదు కనుక ఒక ప్రజాప్రతినిధిగా బాధ్యతలు తీసుకుని ఒకవేళ రాష్ట్ర ప్రభుత్వం కనుక కేంద్ర ప్రభుత్వానికి గూడూరు ఫ్లైఓవర్ నిధులు కావాల్సి వస్తే రాష్ట్ర ప్రభుత్వం వాళ్ళు కనుక కేంద్ర ప్రభుత్వానికి సిఫారసు చేస్తే అక్కడ NDA నేను బీజేపీ నాయకుడిగా ఉన్నాను కనుక అక్కడ NDA ప్రభుత్వం అధికారంలో కేంద్రంలో ఉంది కనుక ఇక్కడ అనుభవంతులు చంద్రబాబు గారు తెలుగుదేశం అధినేత NDA తరఫున ఇక్కడ ముఖ్యమంత్రిగా ఉన్నారు కనుక ఇక్కడ నుంచి గూడూరు రైల్వే ఫ్లైఓవర్ కనుక నిధులు కావాల్సి వస్తే రాష్ట్ర ప్రభుత్వం అక్కడ సిఫారసు చేస్తే నేను కేంద్ర ప్రభుత్వాన్ని కోరి NDA ప్రాతినిధ్యం వహించి నిధులు తీసుకుని వచ్చి ఆ ఆగిపోయిన పనులు, గూడూరు ఫ్లైఓవర్ పనులు నేను పూర్తి చేస్తానని చెప్పి ఈరోజు మాధవి సుకన్య గారు చీఫ్ ఇంజనీర్ గారికి నేను ప్రాతినిధ్యం ఇవ్వడం జరిగింది. నాతో పాటు మా బీజేపీ సీనియర్ నాయకులు వంకా రమణయ్య గారు, అలాగే జడ్పీటీసీ సీనయ్య గారు, వినేష్ యాదవ్ గారు, అలాగే దాసరి వెంకటేశ్వర్లు గారు, గుణపాడు వెంకటేశ్వర గౌడ్ గారు, వీళ్ళందరూ కూడా చీఫ్ ఇంజనీర్ని కలవడం జరిగింది. మేము కోరింది ఏమిటంటే ఆ పనులు ఆగిపోయినాయి కనుక ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం అంటే తెలుగుదేశం ప్రభుత్వం, NDA ప్రభుత్వం కనుక కేంద్ర ప్రభుత్వంలో కనుక NDA ప్రభుత్వాన్ని నిధులు కోరితే నేను ఆ తిరుపతి ఎంపీ NDA ప్రాతినిధ్యాన్ని వహించి నేను నిధులు తీసుకొస్తానని చెప్పి మరొక్కసారి తెలియజేస్తూ చీఫ్ ఇంజనీర్ గారికి, దానికి సంబంధించిన అధికారులందరికీ, చీఫ్ ఇంజనీర్ గారు మాధవి సుకన్య గారికి, దానికి సంబంధించిన వారందరూ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ మరొక్కసారి గూడూరు ప్రజలకు ఇది మా తరపున, NDA తరపున ఆ పని గూడూరు ఫ్లైఓవర్ని పూర్తి చేస్తాము, అవసరం వస్తే కేంద్ర ప్రభుత్వం నుంచి నిధులు తీసుకొస్తాము, రాష్ట్ర ప్రభుత్వం సహకారంతో, ముఖ్యంగా అక్కడ తెలుగుదేశం ఉన్న ఎమ్మెల్యే గారు పాశం సునీల్ కుమార్ గారు వారి సహకారంతో, ముఖ్యమంత్రి గారు చంద్రబాబు నాయుడు గారు ఆశీస్సులతో, మోడీ గారు సహకారంతో ఆయన నేను నిధులు తీసుకొస్తాను అని చెప్పి తెలియజేస్తూ గూడూరు ప్రజలకు తెలియజేస్తున్నాను. నమస్కారాలు.